తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బతుకమ్మ సంబరాలు తెలంగాణ సగర సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. చిత్తూ చిత్తూల బొమ్మ, శివుడి ముద్దుల గుమ్మ అంటూ మహిళలు ఆడిపాడారు. సగర సంఘం మహిళలు పెద్ద సంఖ్యలో బతుకమ్మను నెత్తిన పెట్టుకుని రావడంతో సందడి నెలకొంది. బతుకమ్మ ఆట పాటలతో సందడిగా మారింది. పెద్ద సంఖ్యలో మహిళలు హాజరయ్యారు. ఇక దీంతో ట్యాంక్ బండ్ ప్రాంతమంతా బతుకమ్మ సంబరాలతో సందడి మారింది. తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శేఖర్ సాగర్ ఆధ్వర్యంలో సగర సంఘం బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. కార్యక్రమంలో తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ వెన్నెల, బీసీ కమిషన్ సభ్యురాలు బాలలక్ష్మి, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, సగర సంఘం రాష్ట్ర నాయకులు ఆస్కాని మారుతి సాగర్, సగర సంఘం నాయకులు, సగర సంఘం మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నడిబొడ్డున ఈ ట్యాంక్ బండ్ బతుకమ్మ ఘాట్లో జరుగుతున్నటువంటి బతుకమ్మ సంబురాలు అంగరంగ వైభవంగా అసలు ఊహించని స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి వేలాది మంది, దాదాపుగా 3-4 వేల మంది మహిళలు ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. సగరులకు ఈ యొక్క బతుకమ్మకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉందనే విషయంలో ఒక క్లారిటీ సమాజానికి అవసరమని ఒక మాట చెప్తా ఉన్నాను. ఈరోజు గంగమ్మ తల్లి ఒడికి ఈ బతుకమ్మ పూజ అనంతరం నిమజ్జనం చేస్తూ ఉంటాం. బతుకమ్మ నేపథ్యము తెలంగాణ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబింపజేసే విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున లక్షలాది మంది మహిళలు మరి ప్రత్యేకంగా ఈ పండుగను జరుపుకుంటా సంతోషంలో పరవశింపబడతా ఉన్నారు. ఇట్లాంటి సందర్భంలో మా సగరులకు ఉన్నటువంటి ప్రత్యేకం ఈరోజు ఈ బతుకమ్మను ఎక్కడైతే మనము నిమజ్జనం చేస్తూ ఉన్నామో గంగమ్మ ఒడిలోకి నిమజ్జనం చేస్తూ ఉన్నాం. ఈ గంగమ్మను తెచ్చినటువంటి మహానుభావులు మహర్షి శ్రీ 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 భగీరథ మహర్షి. ఈ సగర భగీరథ మహర్షి వారసులమే ఈ సగరులం. కాబట్టి ఈరోజు ప్రకృతి కూడా ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మేము గమనిస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం వరదలు, వర్షము విపరీతంగా బీభత్సం సృష్టిస్తున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. నిన్న కూడా వర్షం పడ్డది. మరి మేము ప్రతి సంవత్సరము బతుకమ్మ చేస్తూ ఉంటే సగరులు బతుకమ్మ ఆడినంతసేపు వర్షం ఆగుతుంది, బతుకమ్మ ఆడినంతసేపు వర్షం ఆగుతుంది, బతుకమ్మ ఆడిన తర్వాత ప్రతి సంవత్సరం వర్షం పడుతుంది. ఖచ్చితంగా మేము నమ్ముతా ఉన్నాం, మాకు విశ్వాసం ఉంది. గంగమ్మ తల్లి మా మీద పూర్తిగా ఏవైతే మా కష్ట సుఖాలను గమనిస్తూ ఉందో అట్లనే గౌరమ్మ తల్లిని పూజిస్తూ ఉన్నాం. కాబట్టి మేము బతుకమ్మ తల్లిని ప్రతి సంవత్సరం మా మహిళల్లో చైతన్యం పెరుగుతూ ఉంది. మా యొక్క బతుకులను బాగుపరచాలని చెప్పి మేము నిర్మాణ రంగం మీద ఆధారపడ్డటువంటి కార్మికులం, నిత్య కూలీలం, శ్రమ జీవులం, శ్రమ పడితే గాని పుట్టగడవలేనటువంటి పరిస్థితి.
సంఘం తీసుకువచ్చినటువంటి వ్యక్తిగా ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తూ ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున దాదాపు 2000కు పైగా సగర మహిళామణులు ఈరోజు ఇక్కడ లోయర్ ట్యాంక్ బండ్ దగ్గరికి రావడం జరిగింది. ఈ బతుకమ్మ ఘాట్లో అనేక జిల్లాల నుంచి పెద్ద ఎత్తున మహిళా తల్లులందరూ కూడా ఒక దగ్గరికి చేరి బతుకమ్మ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నటువంటి దృశ్యం మన కళ్ళెదురుగా సాక్షాత్కరిస్తూ ఉంది. ఈ పండుగ ఏదైతే ఉందో ప్రతి ఏటా కూడా ఇదే ప్రాంతంలో ఘనంగా జరుపుకుంటున్నటువంటి వైనాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర సగర సంఘం, తెలంగాణ రాష్ట్ర సగర మహిళా సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ గొప్ప పండుగలో అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈరోజు మహిళా తల్లులు పాల్గొన్నారు. ఘనంగా వాళ్ళు వచ్చి ఈ బతుకమ్మను పేర్చి ఆడి పాడి ఈరోజు బతుకమ్మకు ఒక ఘనమైనటువంటి పండుగ ఇస్తూ వాళ్ళు సంతోషంగా జరుపుకునేటటువంటి ఈ పండుగకు ఒక వేదికగా ఈరోజు మహిళా సంఘం కానీ అదేవిధంగా ప్రధాన సంఘం కానీ చక్కటి ఏర్పాట్లు చేసింది. ప్రతి ఏటా మాదిరిగానే ఏటి ఏటికి కూడా ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై ఇంకా ఇంతింతై వటుడింతై అన్నట్టు పెరుగుతూ ఈరోజు ఇంకా అధిక సంఖ్యలో మహిళా తల్లులు పాల్గొని ఈరోజు ఇస్తూ ఉన్నారు. చరిత్రలో పోతే ఏదైతే చోళులు ఆ రోజు వేములవాడ నుంచి ఒక శివుణ్ణి పార్వతి నుంచి దూరం చేసినందుకు జరుపుకునడానికి ఒక ఆనవాయితీగా 1000 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఈ పండుగ 1000 సంవత్సరాల నుంచి సజీవంగా ఉంది. తెలంగాణలో మాత్రమే జరుపుకునేటటువంటి పండుగ ఇది. అంత గొప్ప పండుగను ఈరోజు యావత్ తెలంగాణలోని మహిళలందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. అందులో ప్రధానంగా మా మహిళలు, సగర మహిళలు అనేటటువంటి వాళ్ళు ప్రత్యేకతను చాటుతూ ప్రతి ఏటా ఈ బతుకమ్మ ఘాట్లో ట్యాంకు బండ్ దగ్గర ఒక గొప్పటి సంస్కృతిని, ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగుతున్నందుకు మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర సగర సంఘం తరఫున వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. జై సగర, జై జై సగర.
సగర్ల ఐక్యత, సగర్ల ఐక్యత.
ముందుగా తెలంగాణ మహిళలకందరికీ, తెలంగాణ ఆడబిడ్డలకందరికీ బతుకమ్మ సంబరాల శుభాకాంక్షలు. ఈరోజు ట్యాంక్ బండ్ మీద 4వ రోజు సగారా సంఘం నుంచి 3000 పైన ఆడబిడ్డలు ఇక్కడికొచ్చి బతుకమ్మ ఆడుతున్నారు. గుర్తింపు లేని సంఘం ఇది, గుర్తింపు లేని జాతి బిడ్డలము. అయినా మాకు గుర్తింపు కావాలి, మేము ఉన్నాము ప్రజల్లో, మేము పనిచేస్తున్నాము, మా గుర్తింపు కావాలని చాటడానికి గత 10 ఏళ్ళగా ఇక్కడ 3000 నుంచి పైగా ఆడపడుచులు వచ్చి బతుకమ్మ ఆడతారు. మేము కూడా ఈరోజు తమ చెల్లగా, తమ బిడ్డగా నేను కూడా వచ్చి మీతో పాటు నేను ఉంటానని బతుకమ్మ ఆడడానికి వచ్చాను. సో ముందుగా అందరికీ శుభాకాంక్షలు, సగారా సంగమం నాయకులకందరికీ శుభాకాంక్షలు.